నష్టాలు, లాభాలు, సక్సెస్లు, ఫెయిల్యూర్స్ అన్నీ చూసాము. డిసెంబర్ తుఫాను మరొక దెబ్బ, మరొక అనుభవంగా మారింది. ఇప్పుడు దానికి తగ్గట్టు ఎలక్షన్స్ ఎఫెక్టు, బయర్లు, ట్రాన్స్పోర్ట్లు, ఎక్స్పోర్ట్లు స్లో అవటం వలన మార్కెట్ రేట్ డౌన్గా ఉంది. కానీ ఎట్టకేలకు అవుతుంది. ఎందుకంటే మన ఏపీ, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని కాయంతా ఉంది. మన వాళ్ళే కొన్నారు, బయట వాళ్ళు కొనలేదు, ఇతర దేశస్తులు. ఎక్స్పోర్ట్ అవ్వలేదు, అంత చేతులు మారినాయి అంతే. చేతులు మారి ఏసీలో ఉన్నాయి. ఎక్స్పోర్ట్ వస్తే ఖచ్చితంగా మనకి మంచి రేట్ వస్తుంది. ఇది ఒకటి. అయితే మిరపకి సంబంధించి మరి నార్మల్ ఇప్పుడు రెడీగా చేసుకుంటూ ఈ పది రోజులు నార్మల్ హడావుడి ఉంటుంది. తర్వాత మనం ఇప్పుడు నేను ఎందుకంటే మిరపకి సంబంధించి కొంచెం ముందు చూపు ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. పెట్టుబడికి డబ్బులు తీసుకురావడం కానీ చాలా ఉంటాయి. వాటన్నిటికీ ఎటుకటికి లెక్కలు వేసుకుంటూ కూర్చుంటాం కాబట్టి వాటిల్లో మనకు మేజర్గా, స్టాండర్డ్గా, నీట్గా, క్వాలిటీతో ఉండే ఒక పంట కావాలి. అప్పుడప్పుడు సడన్గా వెళ్ళి పలాంది ఇది కావాలంటే టక్కుని రేట్లు పెరగటం, కొనలేకపోవటం ఇవన్నీ జరుగుతుంటాయి. మనం ఉన్న గడి కంపెనీలు మనకు ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఈ కంపెనీలన్నిట్లో బెస్ట్ బెస్ట్ మందులు మనకి ఫైండ్ అవుట్ కావాలి. వాటిని మనం బెస్ట్ మందులను సెలెక్ట్ చేసుకొని ఆ విధంగా మనం ప్రాసెస్లు చేసుకోవాలి. కానీ మేజర్గా ఏంటంటే మిరపంటేనే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, ఇవి నాలుగు. వేరుకులుడు అంటవా కులుడు అనేది తెగులు అనేది మనకి కంటికి కనబడితే మనకి ఆటోమేటిక్ మనం ముందుకు వెళ్తుంది. కానీ రెగ్యులర్ సమస్యలు కంటిన్యూగా ఉండేది, రోజువారీగా ఉండేవి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, త్రిప్స్ అంటాం. మైట్స్ కూడా ఉంటాయి, నల్లి. ఇవి నార్మల్ రెడ్ రెడ్ మైట్స్ చిన్న ఇవి ఇవి ఐదు మనకి రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి ఈ ఐదుటిని సమర్థవంతంగా చంపగలిగే మందులు, రసాయన మందులు మందులు కెమికల్స్ మనకి ఏవేవైతే ఉంటో అన్ని కంపెనీలు ఉన్నాయి, అన్ని కంపెనీలు అన్ని రకాలు ఉన్నాయి. కానీ బెస్ట్గా, సింప్లిఫైగా, మంచి క్వాలిటీతోటి పంట ఎప్పుడు పాడవకుండా నీట్గా క్వాలిటీగా ఉండేదానికి కొన్ని మాత్రమే మందులు ఉన్నాయి. డ్యామేజ్ కాకుండా, పంటకి డ్యామేజ్ కాకుండా. ఇప్పుడు కొన్ని మందులు కొడితే గ్రోత్ వస్తుంది కానీ ఫ్లవర్ రాలిపోతుంది. కొన్ని మందులు కొడితే గ్రోత్ వస్తుంది కానీ వెంటనే ముడత వస్తుంది. కొన్ని మందులు కొడితే గ్రోత్ వస్తుంది, సమస్య పోయిద్ది, వెంటనే ఎల్లోయిష్ వస్తుంది. కొన్ని మందులు కొడితే సమస్య పోయిద్ది, గ్రోత్ వచ్చిద్ది, కాపు ఎడమ వచ్చిద్ది, గనుపు గనుపు దూరం ఉంటుంది. ఇది కొన్ని మందుల వలన. అటు అటువంటివి మనం అవాయిడ్ చేసి అటువంటి సమస్యలు రాకుండా ఉండే మందులు ఏమిటి మనం ఒకసారి చూసుకుందాం. తెలుసుకొని అట్లా పెట్టుకుంటే మనకి ఫర్దర్గా ఉపయోగపడుతుంది.
రా రేపు పంటకాలానికి. వాటిలో ఈ సంవత్సరం నాకు కొన్ని నేను ఫైండ్ అవుట్ చేశాను ఉన్న ఫీడ్బ్యాక్ ప్రకారం. ఆ ఫైండ్ అవుట్ చేసినటువంటి కొన్ని తక్కువ లిస్టే కానీ పనితనం ఎక్కువగా ఉంటుంది. దీన్ని మార్చి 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 చేయగలిగితే మరొకరి వైపు చూడాల్సిన అవసరం లేదు. పెద్ద మందులు రెండు వేలు రెండు వేల రూపాయలు ఇరవై రెండు వందలు మందులు జోలి అవసరం కూడా ఉండదు. అదనేది ముందు మందులు ఇప్పుడు మందులు ఏమేంటి మనకి నెక్స్ట్ ఈ సీజన్కి సాఫ్ట్గా క్వాలిటీగా తక్కువలో సింప్లిఫైగా సూపర్గా ఉండే లిస్ట్ అవుట్ మందులు మనం ఒకసారి తెలుసుకుందాం. తర్వాత అది మీకు పనిచేసిందా లేదా, మీకు అది అవసరమా లేదా అనేది అదర్వైజ్. ఫస్ట్ మనకి ఇక మొదటి మనం మొక్కలేసిన తర్వాత కావాల్సింది చిన్నపాటి మందు. కొంతమంది రోగాలు కొడతారు, కొంతమంది సాఫ్ అయి కలిపి కొడతారు. సో ఈ రోగాలు కూడా ఎక్కువ కొట్టకూడదు. కొంతమంది నగాటా కొట్టిన వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు, ఎరుపు వస్తుంది, ఆకు గిడసబారుతుంది. సో దా అవి మనకి కామనే కాబట్టి మొట్టమొదటి సాఫ్ట్ మందు మీరు అందరూ అందరూ తెలుసు, ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నాను. రీజెంట్ అనేది మనకి ముఖ్యం. రీజెంటు, సాఫ్ ఈ రెండు ముఖ్యం. కావాల్సిన వాటిలో అది ఒకటి రెండు సార్లు అవసరం. తర్వాత ఎం ఫార్టీ ఫైవ్ కూడా అవసరం. తర్వాత మొదటి దశలోనే మనకి కాన్ఫిడార్ లేదా అడ్మైర్, సూపర్ కాన్ఫిడార్, రీజెంట్ ఈ రెండు కాంబినేషన్, రీజెంటు, కాన్ఫిడార్, సాఫ్ ఇది మనకి కొద్ది మొత్తంలో మొదటిసారి అవసరం. తర్వాత తర్వాత కొంచెం పెద్ద మందు ముప్పై ఐదు ఆ రోజులు ఆ సమయంకి వచ్చేసరికి కొంచెం ఇమ్యూనిటీ పవర్ బాగుండాలి, అన్నీ బాగుండాలి. మనకి గత సంవత్సరం నేను వాడి చూపించాను మొవెంటో ఎనర్జీ, బయర్ కంపెనీ నుంచి మొవెంటో ఎనర్జీ, అది మోస్ట్లీ ఇంపార్టెంట్. దాని కాంబినేషన్ మనం ప్రైడ్ కనుక ఇచ్చుకోగలిగితే సూపర్గా ఉంటుంది, నెక్స్ట్ టైం ప్రైడ్. దానికి ఇంకొంచెం మనకాడ ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుండా ఉంటే ఇసాబియాను, సింజెంటా వాళ్ళది ఇసాబియాన్ ఇచ్చుకుంటే అమినో యాసిడ్స్ కాబట్టి అవసరం, ఫుడ్ అవసరం. ముప్పై ఐదు రోజులకి ఇబ్బంది లేదు. తర్వాత మళ్ళీ మనకి ఇక ఫార్టీ ఫైవ్ డేస్ అప్పుడు కాబట్టి అప్పుడు న్యూట్రిషన్స్, అమినో యాసిడ్స్ అవసరం కాబట్టి ఇసాబియన్ న్యూట్రిషన్ మోస్ట్లీ ఇంపార్టెంట్. మొదట్లో సాఫ్ మనం వాడుతుంటాం కాబట్టి ఇబ్బంది లేదు. వాటితో పాటు మనకి థయోమిదాక్సిన్ అంటే Actara, Actara forty five days అప్పుడు వాడుకోగలిగితే చాలా బాగుంటుంది. దీనికి మనకి అక్టారా ఇవి చెప్పా కదా, ఇది ఫార్టీ ఫైవ్ డేస్ అప్పుడు. తర్వాత మళ్ళీ మనకి మొవెంట్ ఎనర్జీ మళ్ళీ వాడుకోవచ్చు. ఇట్లా మొవెంట్ ఎనర్జీ ఇంకొన్ని మందుల్లో తర్వాత మళ్ళీ మనకి పెగాసస్, మీరు గమనించారో లేదో పెగాసస్ జంప్ కాంబినేషన్ బాగుంటుంది. అక్టారా, ప్రైడు, నీమాయిల్ ఈ మూడు కొడితే ఎక్స్పెన్స్ కొట్టినట్టే ఉంటుంది. అంత bet better quality, best quality ఉంటుంది. అక్టారా, ప్రైడు, నీమాయిల్ అంత బాగుంటుంది. తర్వాత మనకి జంప్ కూడా అవసరం, అబాసిన్ అవసరం. ఇవన్నీ తక్కువలో టాప్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. అబాసిన్ అవసరం, జంప్ అవసరం.
పోలోజాప్ తెల్లదోమకి పెగాసస్, ఇంక ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్లు, జింగాలాలు ఇవన్నీ పెద్ద పెద్ద మందులతో పనిలేదు. కొన్ని మందులు ఉన్నాయి, టక్ టక్ మళ్ళీ ఒకసారి చెప్తాను. రీజెంట్, ప్రైడ్, కాన్ఫిడార్, సాఫ్ మొదటిసారి ఈ సాఫ్ ఒకటి, ఎం ఫార్టీ ఫైవ్ కూడా అవసరం, మొవెంట్ ఎనర్జీ, అక్టారా, ఇసాబియన్, మైక్రో న్యూట్రియంట్స్, ఎస్టామి ప్రైడ్, పెగాసస్, పోలోజాప్, అమిస్టార్ టాప్ లేదా నాటివో, అబాసిన్, జంపు, అలెంటో. ఇవి ఈ ఈ కొన్ని మందులు మన చేతిలో ఉండగలిగితే ఇంచుమించు మన పంటని చాలా చాలా వరకు ఒక ఇరవై ఇరవై ఐదు క్వింటాల వరకు మనం తీసుకొచ్చినట్టే. ఇవన్నీ మనం మార్చి మార్చి కొట్టాలి. ఒకసారి అది, తర్వాత ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది, ఇట్లా మనం మార్చి మార్చి. ఇక ఎక్స్పనస్ సమయం వచ్చినప్పుడు తప్పదు. ఇవి నేను చెప్పే Actara, Pride, neem oil combination same ఎక్స్పనస్ ఆ రేంజ్లో ఉంటుంది. దానికి ఉన్న టెక్నికల్గా అది I I have experienced, that's why same this. తర్వాత ఇక మనకి ఉన్నాయి కొన్ని పెద్ద పెద్ద మందులు. వాటి టైం వచ్చినప్పుడు మైట్కి అది ఆబాసిన్ కూడా చెప్పాను. ఆబాసిన్ ఇవి ఉంటే చాలు, మార్చి మార్చి కొట్టుకుంటే సరిపోద్ది. ఇవి సింపుల్గా ఉంటుంది, రేటు తక్కువలో ఉంటుంది. ఇవన్నీ మన చేతిలో పెట్టుకోగలిగితే చాలు, చాలా వరకు వెళ్ళిపోయినట్టే. వైరస్ టాలరెన్స్ అని చెప్పుకునే రకాలకి సరిపోతాయి ఇవే మార్చి మార్చి. ఇవి మనకి ఇవైతే మీరు మనకి ఎప్పుడైనా ఎప్పుడైనా టక్కునని బ్లాక్ నడిచే బ్లాక్ నడుస్తుంది, నడిచే కన్నా లోపు ఇవి కొట్టేసుకుంటే తెచ్చి పెట్టుకోవడం, లేకుంటే అట్లా మనం ఆర్డర్ పెట్టుకొని, లేకుంటే మనం ఏదైతే మన మందుల కొట్లో మన డీలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మాట చెప్పు ఉండటం వలన ఇబ్బంది ఉండదు. ఇవి మోస్ట్లీ ఇంపార్టెంట్, సరిపోతాయి ఇవే మార్చి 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 కొట్టుకుంటే. ఇక పెద్ద మందు లాస్ట్ టైం కొంతమంది ఎంత పెట్టుబడి పెట్టలేని వాళ్ళు సింపుల్గా ఇటువంటి ఇటువంటి వాడిన వాళ్ళకే వాళ్ళు ముప్పై చేసుకున్నారు, వీళ్ళు ముప్పై చేసుకున్నారు. పెట్టుబడి చూసుకుంటేనే కొంచెం ఎక్కువైంది. అది ఇది మా ఇది thank you. గుర్తుందిగా ఫా మనకి ఇవన్నీ ఇవన్నీ మోస్ట్లీ ఇంపార్టెంట్. ఇవన్నీ చేత పట్టుకోనో లేకుంటే లిస్ట్ అవుట్ చేసుకోనో అట్లా పెట్టుకొని ఉంటే మిరప అనుకునే మన రైతుకి ఒక కన్ఫ్యూజన్, ఒక భయం, ఒక టెన్షన్ లేకుండా. ఇంకా చూడండి రాబోయే రోజుల్లో అనేక యూట్యూబ్ ఛానల్ కానీ ఇంకా చాలా రకాలుగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది రోజుకు రోజు రోజుకి. ఇవైతే మీరు వాడి ఉండే వాడి ఉండే ఉంటారు, you have experienced, మీకు కూడా తెలుసు what is what అనేది. అంటే కాంబినేషన్ is ఫెయిల్యూరా, కాంబినేషన్ is సక్సెసా, ఓకే బెటర్ కాంబినేషనా, యావరేజ్ కాంబినేషన్ అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. నాకైతే ఇది ఈ వాటం వలన వీటిలో ఇప్పుడు నేను చెప్పిన వాటి వల్ల ఎక్కడ మొక్కకు డ్యామేజ్ లేవు. ఫ్లవర్ డ్రాప్ వీటిలో ఏది కొట్టినా ఫ్లవర్ డ్రాప్ విషయంలో కొట్టినా, అంటే ఫ్లవర్ అప్పుడు కొట్టినా ఫ్లవర్ డ్రాప్ డ్రాప్ అవుట్ అవ్వదు. ఇంకొక ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ట్రేసరు, స్పైనోసాడ్ టెక్నికల్ ట్రేసరు పెగాసస్ మామూలుగా ఉండదు. అంటే రేటు రెండు ఎక్కువ కాబట్టి మనకి దాదాపు డెబ్బై ఐదు, ఎనభై, తొంభై, వంద రోజులప్పుడు అది అవసరం. మధ్యలో ఎప్పుడైనా కొట్టుకోగలిగితే ఇంకా చాలా బెటర్ క్వాలిటీలో ఉంటుంది తోట. ఈ స్పైనోసాడ్, ట్రేసర్ ఇవి చాలు. ఇవి మనకి ఇవన్నీ తేలిగ్గా వెళ్ళి మనం చేయగలిగితే చాలా బాగుంటుంది.
సరే, ఇంతవరకు ఇదైతే మీరు నాకైతే అనిపించింది. Try to planning it. Thank you. Thank you so much.